జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అనకాపల్లి భీముని గుమ్మం రైల్వే స్టేషన్ జంక్షన్ వద్ద జనసేన జెండా ఆవిష్కరణ జరిగింది. రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ సబ్బవరపు గణేష్ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరామదాసు గోవింద్, వాకాడ బాబు, మంగా ఈశ్వర్, జనసేన కార్యకర్తలు బండి హరిప్రసాద్, పోతల శేఖర్, బండారు వెంకటేశ, బెల్లన శ్రీనివాసరావు, పోతల శ్రీను, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బండి పెద్ద అప్పారావు, గొర్లి సుబ్బారావు పాల్గొన్నారు.
మన దగ్గర వేయలేదు అంటున్నావు రామాలయం దగ్గర. మరి ఇప్పుడు అక్కడే వేయాలి నెక్స్ట్ అక్కడికే. ఈ లోపు వేసేయమంటున్నాడు అన్నీ కొనేసేయమంటున్నాడు. నెక్స్ట్ ఎక్కడికే?
ఈరోజు కూటమి ప్రభుత్వంలో తోటి జనసేన నాయకులకి, కార్యకర్తలకు, మహిళలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రజలు గత ప్రభుత్వంలో పడ్డ ఇబ్బందుల కోసం ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్న పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఈ జెండా, తెలుగుదేశం బీజేపీ జెండా ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం నిరంతరం కూడా కలిసి ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మన అనకాపల్లికి ఒక మచ్చలేని నాయకుడిని మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మచ్చలేని నాయకుడిని మన అనకాపల్లికి మళ్ళీ మనకు ఒప్పచెప్పి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశాన్ని మన రామకృష్ణ గారి ద్వారా మా అందరి కూటమి నాయకులకి అందజేయడం నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారు తెలియజేసుకుంటాము. రానున్న రోజులు కూడా ఒక జనసేన, బీజేపీ, తెలుగుదేశం జెండా తప్ప ఇంకొక జెండా లేకుండా ఈ రాష్ట్ర ప్రజలు చూసుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.